Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గైస్, ఈ వీడియో వచ్చి శ్రీకాకుళం జిల్లా టెక్కలి గ్రామం నుంచి బ్రదర్ సంతోష్ కుమార్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం మెట్టవాటరం జాతికి సంబంధించిన ఒక కోడిపుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా దీని యొక్క రంగు వచ్చేటప్పటికి నల్లకట్ట బ్రస్గా బ్రదర్ అని చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు 24 వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ కోడిపుంజు యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే సుమారు 3 కేజీల 800 గ్రాములు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేటప్పటికి 19 నెలలుగా బ్రదర్ అయితే మనకి చెప్తున్నారండి. అలాగే దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 6,500 రూపాయలుగా దీని యొక్క ధర చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసి రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్.